అందరికీ నమస్కారాలు ఈరోజు ధర్మ పరిరక్షణ క్షేత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఈరోజు మీ ముందు మాట్లాడుతున్నాను నేను వెంకటేశ్వర స్వామి పాద పద్మాల చింత పుట్టాను అక్కడి నుంచి అంచెలంచెలుగా పెరిగి ప్రజాసేవకు అంకితమయ్యాను వెంకటేశ్వర స్వామి మా ఇంటి దైవం ఎప్పుడు కూడా ఆయన తలుచుకుని ఏ కార్యక్రమం ప్రారంభిస్తాం అదే సమయంలో రెండు వేల మూడు బ్రహ్మోత్సవాలకు నేను దేవునికి సాంప్రదాయ ప్రకారం గవర్నమెంట్ ఆనర్స్ అన్నీ కూడా ఇచ్చే సమయంలో అలిపిరి దగ్గర ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ప్రాణభిక్ష పెట్టాడు అది నా నమ్మకం నా విశ్వాసం అందుకే మొన్న కూడా నాకు కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి మొక్కున్నాను మొట్టమొదటిసారిగా ఆయన దర్శనం చేసుకున్న తర్వాతనే వేరే కార్యక్రమాలు చేస్తారని చెప్పి ఒప్పుకున్నాను ఆ మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ నేను రావడం జరిగింది ఈరోజు నేను ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని ఒక ఒకసారి తలుచుకుంటానే ఉంటాను రాత్రిలో కానీ పగులు కానీ ఏ పని చేసే మనకు కూడా ఆయన ఒకసారి తలుచుకొని నా కార్యక్రమానికి శ్రీకారం జరుగుతూ ఉంటాను నేను ఉంటే ఆయన కోరుకుంటాను ధర్మాన్ని కాపాడమని ఎందుకంటే కలియుగంలో వెంకటేశ్వర దేవుడు వెంకటేశ్వర స్వామి అవతారంలో పుట్టి కలియుగంలో ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఆయన రావడం జరిగింది అదే సమయంలో నా కోరిక భారతదేశం ప్రపంచంలో అగ్రస్థానంలో ఉండాలనేది అదే మాదిరిగా భారతదేశంలో తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ జాతిగా ఉండాలనేది నా ఆకాంక్ష దానికోసమే ఆయన ఆశస్తో నేను పనిచేస్తున్నాను అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రపంచంలోనే అత్యున్నతమైన నాగరికత భారతదేశం అందులో తెలుగు ప్రజానికం ఎప్పుడు ముందుంటారు తెలుగుదేశం పార్టీ కాబట్టి నేను ఎప్పుడు కూడా భారతదేశం బాగుండాలి అగ్రస్థానంలో ఉండాలి అందులో తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటున్నారు ఈరోజు కూడా అదే స్వామిని కోరుకొని నా కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను అందుకని ఈరోజు మరొక్కసారి వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా కృతజ్లు తెలియజేసుకుంటూ ఏ సంకల్పం అయితే మీరు నా ద్వారా చేపించారో ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకోవడం కోసం శక్తిని సామర్థ్యాన్ని తెలివితేటల్ని ఆరోగ్యాన్ని అన్ని ఇచ్చి నన్ను ఆశీర్వదించమని కోరుకున్నాను ఇటీవల జరిగిన నేను కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఇప్పుడుండే ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉండే ప్రజానికంతా కూడా వారి యొక్క సంఘీభావాన్ని తెలియజేశారు వారికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ రాజకీయాలు మాట్లాడాలి ఇక్కడ ఒకటే ఉండాలి ఒకే గోవిందనామ స్మరణం తప్ప వేరే ఉండడానికి వీలు లేదు అది నా యొక్క సంకల్పం కూడా ఎప్పటి చేస్తూ వచ్చాను దానికి కట్టుబడి మిగిలిన విషయాలతో తర్వాత మాట్లాడతారు ప్రజల్లో ఎప్పటి నుంచి రావచ్చు అన్ని విషయాలు రాబోయే రోజు నేను మాట్లాడతాను ఏ విధంగా రావాలనే విషయాన్ని ఈరోజు నేను వచ్చింది దేవుని యొక్క కూడా దైవ సంకల్పం సహకారం ఉండాలి మనం చేసే పనుల అందుకే ముందు ఇక్కడికి వచ్చాను ఇక్కడి నుంచి ఇంకా రెండు మూడు టెంపుల్స్ కానీ మిగిలిన విషయాలను చూసిన తర్వాత నెక్స్ట్ కార్యక్రమాన్ని ఇప్పటికే మూడు నాలుగుగా ప్రజలకు దూరమై ఉన్నారు మీ దూరం చూస్తే కూడా నిన్న మీరు వచ్చినప్పుడు కూడా ప్రజల్లో వచ్చినటువంటి ఆనందం కూడా ఉంది రాబోయే రోజులు ఎప్పుడు ఎప్పుడు కూడా ఉన్నారు మీరు తిరుమల ఎప్పుడు స్వామివారిని ప్రార్థించిన తర్వాత ఏదైనా ప్రారంభిస్తారు ఈ నేపథ్యంలో ఇక్కడి నుంచి ప్రజలకు ఏమన్నా ఒక సంకేతం ఇస్తారు ఎప్పటి నుంచి నేను ఒకటే చెప్తున్నా నేను నా సంకల్పం చాలా స్పష్టం నేను నలభై సంవత్సరాలుగా ప్రజల కోసం ప్రపంచంలో ఉంటూ కూడా ఎప్పటికప్పుడు అధ్యయనం చేసుకుంటూ అవి భారతదేశంలో ఉండే ప్రజలకు ఉపయోగపడాలి అందులో తెలుగువారు ముందు ఉండాలని నా ఆకాంక్ష అది చేస్తూ వచ్చాను మళ్ళీ రాబోయే రోజులు ఏం చేయాలనేది అన్ని విషయాలు నేను మాట్లాడతాను ఒక ఈ రోజుకే ప్రపంచంలో భారతీయులు గుర్తింపు వచ్చింది అందులో తెలుగు వారు అగ్రస్థానంలో ఉన్నారు భవిష్యత్తులో నెంబర్ వన్ కమ్యూనిటీగా తెలుగు కమ్యూనిటీ ఉండాలని వెంకటేశ్వర స్వామి ఏ రాష్ట్రంలో అయితే నెలకొన్నాడో ఇక్కడ అవతారం ఎత్తాడో అలాంటి రాష్ట్రం నుంచి ఉండే తెలుగు జాతి నేను ఎందుకంటే మొత్తం తెలుగు వారు ఎక్కడన్నా ఒకటి అలాంటి వాళ్ళు ముందుండాలి భారతీయులు కూడా ముందు ఉండాలి ಈ ಸರ್ಕಲ್ ಪೋಸ್ಟರ್ ಪಾಸ್ ನರವನ್ನ